జీవితంలో వెనక్కి వెళ్ళడం ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ ఒక్క బాల్యంలోకి మాత్రం ప్రతి ఒక్కరికి వెళ్ళాలనిపిస్తుంది. అది ఎంత దూరమైనా నా బాల్యం నాకు కావాలనిపిస్తుంది. ఇప్పుడు పోగొట్టుకున్నవన్నీ అక్కడ దొరుకుతాయనిపిస్తుంది. బాల్యాన్ని తలుచుకుంటూ జ్ఞాపకాల ఊరికి పయనం మొదలు పెట్టాలే కానీ ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుండి ప్రతి మలుపులో తెలియని ఆనందం, ప్రతి కుదుపులో ఏదో తెలియని సంతోషం, ప్రతి క్షణం కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. చివరికి వృద్ధాప్యాన్ని కోల్పోయి నిజంగానే బాల్యంలోనే బ్రతికేయాలనిపిస్తుంది. బాల్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మధురమైన అనుభూతి.
ఆగిపో బాల్యమా నవ్వులు నాట్యమా సరదా సిరిమూవలవుదాం. ఏటిలో వేగమా పాటలు రాగమా చిటికెడు తాళాలు వేద్దాం. ఇంతలో వెళ్ళిపోకుమా వెంట వచ్చే నేస్తమా, ఇంతలో వెళ్ళిపోకుమా వెంట వచ్చే నేస్తమా, తొందరగా నన్నే పెంచేసి నువ్వేమో చినబోకుమా. ఆగిపో బాల్యమా నవ్వులు నాట్యమా సరదా సిరిమూవలవుదాం.
కానీ బాల్యంలో ఆ బాల్యం ఇంత అందంగా ఉంటుందని తెలియదు. బాల్యం నుంచి ఎప్పుడు పెద్దవాళ్ళం అయిపోతామా అని ఎదురుచూస్తూ ఉంటాం. ఇలా అనుకునే ఓ కవి ఈ పాటను రాశాడేమో అనిపిస్తుంది నాకెప్పుడు. ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందరవందర అని అంటే అర్థం అప్పుడు తెలియలేదు. ఆకాశంలో హాయిగా పక్షిలాగా విహరించే బాల్యం చేజారిపోయాక చేసేదేముంది? నా బాల్యంలో నేను అంటూ గతకాలపు రీళ్లను నెమరువేసుకోవడం తప్ప. ఆనందం చిరునామా కోసం విశ్వమంతా గాలించా. సముద్రాన్ని ఈదాను, ఆకాశంలో ఎగిరాను, నిరాశతో వెనుతిరిగాను దొరకలేదని. కానీ అప్పుడు అర్థమైంది నాకు, నా బాల్యం నా కలలో స్వప్నంలా నా కోసం ఎదురుచూస్తోందని. నిద్రలేస్తే కల చెదిరిపోతుందేమో అని అలానే పడుకోవాలనిపించే నా బాల్యం నాకు కావాలి. ఖరీదైనదైనా నిరుపేదరికమైన బాల్యం బాల్యమే. నియమాల్లేని ఆట, శృతిలేని పాట ఆడిపాడినంతకాలం మనతో ఉండేదే బాల్యం.
బాల్యంలో చిలిపి పనులు, స్నేహితులతో ఆడిన ఆటలు ఒక్కసారి తలుచుకుంటే జ్ఞాపకాల చిత్రాలు కళ్ల ముందు సినిమా రీళ్లులా కదులుతుంటాయి. స్నేహితులతో ఆడిన కోతికొమ్మచ్చి, గూటిబిల్ల, గోలీలాటలు, దాగుడుముత్త, దండాకోర్, ఎక్కడి దొంగలు అక్కడనే అంటూ ఆడుకున్న నిన్నటి ఆటలు, పండగొస్తే అమ్మ చేసిన మిఠాయిలు దొంగతనంగా తీసుకువెళ్లి స్నేహితులకు పంచిపెట్టిన తుంటరి వేషాలు, గోలీలాటలో ఏది కొట్టాలి చెప్పు, అర్జునుడి బాణమైనా గురి తప్పుతుందేమో, మన గురి తప్పదు అంటూ పలికిన బీరాలు, ఆదివారం వస్తే పెద్ద వస్తాదులా క్రికెట్ బ్యాట్ చేత పట్టుకుని దేశం కోసం ఆడే యువ ఆటగాడిలా ఇచ్చే బిల్డప్పులు, అర్ధ రూపాయి ఇస్తే గోలీ సోడా పుస్మంటూ సౌండ్ చేస్తూ ఓపెన్ అయితే అది తాగుతుంటే ఉండే మజానే వేరు కదా. పేం పేం అంటూ ఐస్ బండి వస్తే అర్ధ రూపాయి ఇస్తే కలర్ ఐస్, ముప్పావలా ఇస్తే సేమియా ఐస్ కోసం ఎగబడిన సంగతులు, సైకిల్ నేర్చుకోవడానికి కుస్తీపాట్లు పట్టి మరీ సైడ్ తొక్కుడు నేర్చుకుని చివరకు సీటు ఎక్కి తొక్కడానికి పడిన పాట్లు, పడి వర్షం పడి నీరు కాలవ కడితే పాత పేపర్లన్నీ పడవలుగా మారిపోయేవి. వాటిని చూస్తూ నీది ముందా నాది ముందా అంటూ పోటీలు పడి మరీ కొట్టిన కేరింతలు, ఆడటానికి ఏ ఆట లేనప్పుడు అమ్మాయిలకు ఐదు రాళ్ల ఆటలో రాళ్లతో వేళ్ల మీద చేసే సర్కస్ విన్యాసాలు, అచ్చంగిల్లాలు. దీపావళి వస్తుందంటే చాలు పిస్తోలు లేకపోయినా రీళ్లు కొని గోడ మీద గీకటమో రోడ్డు మీద రాకడమో ఏం చేసినా సౌండ్ మాత్రం పక్కా. ఇక నాలుగు చింతపిక్కలు బండకేసి రుద్దు మరీ సగం చేసి ఆడిన అష్టాచమ్మ ఆటలు, ఒంగుడు దూకుడు ఆటలతో మోకాళ్ల మీద వేసిన మరిచిపోలేని విన్యాసాలు, కంపాస్ బాక్స్లో వృత్తలేఖనికి పెన్సిల్ పెట్టి చేసిన లెక్కల కంటే వేసిన బొమ్మలే ఎక్కువ. అది చూసి మాస్టారు చెవి మెలిపెట్టిన సంగతులు. ఇక సంక్రాంతి పండుగ వచ్చిందంటే హరిదాసు కీర్తనలు, డూడు బసవన్నలు, అమ్మ చేసిన అరిసెలు, పోకుండలు, ఇలా చెప్పుకుంటూ పోతే బాల్యాన్ని తలుచుకుంటూ బ్రతికేయాలనిపిస్తోంది. ఇదంతా చూస్తుంటే మీకు మీ బాల్యం గుర్తుకి వస్తుంది కదా.